Jagtial పట్టణం మోచి బజార్లో భగత్ సింగ్ నూట పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఆయన వెంట నాయకులు అడవాల లక్ష్మణ్, అరవింద్, భానుతేజ, అఖిలేష్, మారుతి, విశాల్, సాయి, బబ్లు, సందీప్, గట్ల శ్రీనివాస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ భగత్ సింగ్. ఇది మాట్లాడదాము. లక్ష్మణ్ సింగ్ జోహార్, జోహార్, జోహార్.
భవానీలు. బండి బండి సంజు.
సర్దార్ భగత్ సింగ్ జయంతి సందర్భంగా ఇక్కడ భగత్ సింగ్ యువత భగత్ సింగ్ విగ్రహాన్ని నెలకొల్పి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంలో నివాళులు అర్పించే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన అధ్యక్ష, కార్యదర్శి, కార్యవర్గ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా ఈ ప్రాంత ప్రముఖులు సోదరుడు పడవాల లక్ష్మణ్ గారికి, మా సింగ్ గారికి, ఇంకా మిత్రులందరికీ కూడా, నాగుల నగేష్ గారికి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. షహీద్ భగత్ సింగ్ గురించి తెలియని వారు భారత్లో ఎవరు ఉండరు. భారతదేశం ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల చేతుల్లో నలిగిపోతున్న సందర్భంలో ప్రాణాలు అర్పించిన మహనీయుడు భగత్ సింగ్. మరి ఒకవైపు అహింస మార్గం ద్వారా, రెండో వైపు దేనికైనా పోరాడే విధంగా ఉద్యమ రూపంలో భగత్ సింగ్ లాంటి వారు ముందుకు రావడం, వారు ఈ దేశమాత వేసిన సంఖ్యలను విడిపించడానికి ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధపడి వారు ప్రాణాలు అర్పించారు. మరి వారిని ఆదర్శంగా తీసుకొని Jagityal పట్టణంలోని భగత్ సింగ్ యూత్ ఈరోజు Jagityal నడిబొడ్డున మన తహసీల్ చౌరస్తా మోచిబజార్ ఏరియాలో, పాత లక్ష్మీ టాక్స్ ఏరియాలో భగత్ సింగ్ విగ్రహం ఏర్పాటు చేయడం, అప్పుడు విగ్రహ ప్రతిష్ట సందర్భంలో అప్పుడు కూడా మమ్మల్ని ఆహ్వానించడం, మరి ఇప్పుడు ఈరోజు కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు మరొకసారి ఆ యువతకు ధన్యవాదాలు తెలుపుతూ, భగత్ సింగ్ ఏదైతే దేశ స్వాతంత్రం కోసం పోరాడాడో, ఈ దేశానికి ఆ తర్వాత వచ్చిన స్వాతంత్రాన్ని నిలుపుకోవడానికి కావచ్చు, ఈ దేశం సుసంపన్నంగా ఉంచడానికి కావచ్చు, మన యువత ప్రధాన పాత్ర పోషించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న భారతదేశం, ఆ యువత సన్మార్గంలో నడుస్తూ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ వృత్తి నైపుణ్యత పొందుతూ మన సంస్కారాన్ని, మన భారతదేశ సంస్కృతిని కాపాడుతూ ముందుకెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వారందరూ కూడా నా సూచన చేస్తూ, మరొకసారి యువత ఈరోజు ఇక్కడికి ఆహ్వానించినందుకు ఇక్కడున్న ఆ యువతకు, పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.